బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! 42% రిజర్వేషన్లు! 42% రిజర్వేషన్లు! 42% రిజర్వేషన్లు! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!
మన వాటా! మన వాటా! మన వాటా! మన వాటా! జై బీసీ! జై బీసీ! జై బీసీ! మన వాటా! మన వాటా!
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ!
42% రిజర్వేషన్లు వెంటనే! 42% రిజర్వేషన్లు వెంటనే! 42% రిజర్వేషన్లు వెంటనే! బీసీల
ఈరోజు తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్య కార్యాచరణ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో అక్బర్పేట భూంపల్లి బీసీ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో బంద్ నిర్వహించడం జరిగింది. ఈ బందుకు సహకరించినటువంటి వర్తక, వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి బిల్లును పంపిస్తే గవర్నర్ గారు వారి దగ్గర పెట్టుకొని ఇప్పటి వరకు ఆమోదించకపోవడం ఇది శోచనీయమైన సంఘటన. బీజేపీ ప్రభుత్వం కూడా, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇది రాష్ట్రంలో బిల్లు చేసి పంపించిన తర్వాత పార్లమెంటులో 9వ షెడ్యూల్లో చేర్చకపోవడం వలన ఈరోజు బీసీలు వారి యొక్క 42% వాటాను కోల్పోతూ ఉన్నారు. కొందరు వ్యక్తుల వలన ఈరోజు కోర్టులో కేసు వేయడం వలన దాన్ని కోర్టు కూడా తిరస్కరించింది. బీసీలంతా సంఘటితంగా ఉండి మన యొక్క రిజర్వేషన్ల కోసము మనము ఐక్యంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చాలా వరకు చేస్తున్నది, కానీ ఏదైతే కోర్టులో వేసిన మాధవరెడ్డి అనే వ్యక్తి ఏదైతే ఆరోపణలు చేసిండో, ఏమని అంటే ఈ యొక్క